హలో హాయ్ అండి, welcome back to my channel Himan 21. మీరు చూస్తున్న ఆర్చ్ వచ్చేసి పిఠాపురం పాదగయ క్షేత్రం అండి. 108 శక్తిపీఠాల్లో ఒకటైన పురుహూతిక అమ్మవారు కూడా ఇక్కడే ఉంటారండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. మేము పిఠాపురం MLA గారి తాలూకాని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఇలా ఉన్న పిఠాపురం మరో 5 సంవత్సరాల్లో ఎలా మారుతుందో చూడాలండి. మీరు చూస్తున్న ఈ ప్లేస్లోనే పిఠాపురంలో గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్న ఈ ప్లేస్ పిఠాపురంలో అంబేద్కర్ సెంటర్. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఉప్పాడ సెంటర్ వస్తుందండి. ఇదేనండి ఉప్పాడ సెంటర్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ నుంచి వెళ్తే ఉప్పాడ రైల్వే గేట్ ఒకటి వస్తుందండి. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళొచ్చు. మేమైతే ఇప్పుడు ఉప్పాడ మీద నుంచి కాకినాడ బీచ్కి అయితే వెళ్తున్నాం. అక్కడి నుంచి శిల్పారామం కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఎక్కువ చెట్లు, పొలాలు ఉంటాయండి. ప్లేస్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చెరువులు కూడా ఉంటాయండి. గోదావరి కాలువ కూడా ఉంటుంది ఇక్కడే. చూసారు కదా గేదెల చెరువులు ఎలా ఉన్నాయో. మేమైతే ఉప్పాడ వచ్చేసామండి. మేము ఉప్పాడ వచ్చే టైంకి ఇక్కడ చినుకులు అయితే పడుతూ ఉన్నాయి.
ఇదంతా ఉప్పాడ బీచ్ అండి. బీచ్ దగ్గర ఇలా రాళ్ళు వేసి ఉంటాయి, అంటే బీచ్ ముందుకు వస్తూ ఉంటుంది కదా. ఇది పాత దారండి. ఆ పైన నుంచొని ఉన్నారు కదా, అదంతా పాత దారేనండి. అంటే రోడ్డు బీచ్ ముందుకు రావడం వల్ల కొట్టుకుపోయింది. మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి కొత్త రోడ్డు అండి. అది బీచ్ అలా కొంచెం కొంచెం ముందుకు వస్తూ ఉంది, రోడ్లు కొట్టుకుపోతూ ఉంటాయి. అందుకనే రాళ్ళు కూడా అడ్డంగా వేస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో ప్లేస్. బీచ్ దగ్గర మేమైతే ఆగి ఇలా చూసుకొని మళ్ళీ కాకినాడ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ అయితే మేము శిల్పారామంకి వెళ్దాం అనుకుంటున్నాం. మేము వెళ్ళే దారిలో ఇక్కడ గుర్రాలను అయితే ఉంచారు. ఇక్కడ హార్స్ రైడింగ్ అయితే నేర్పిస్తారంటండి. ఇక్కడ వర్షం ఎక్కువ పడడం వల్ల కింద వాటర్ అయితే ఎక్కువగానే ఉందండి. ఇదైతే కాకినాడ బీచ్కి వెళ్ళే రూట్ అండి. ఇవి బీచ్ దగ్గర రిసార్ట్స్ అండి. ఇక్కడ వాటర్ చూసారా ఎంత ఎక్కువగా ఉన్నదో, మోకాళ్ళ లోతు వరకు వచ్చింది. ఇదేనండి శిల్పారామం. మేము శిల్పారామం దగ్గరికి వచ్చే టైంకి వర్షం ఎక్కువగా ఉండడం వల్ల లోపలికి ఎంట్రీ టైం అయితే క్లోజ్ అయిపోయిందన్నారు. సో మేము మళ్ళీ వెనక్కి అయితే వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. మేమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము బీచ్ దగ్గరికి వచ్చే టైము 6:30 అలా అయిందండి. సో అందుకని ఇంత చీకటిగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching అండి.